జనవరి 22న అయోధ్యలో రామ్లల్లా పట్టాభిషేకానికి సన్నాహాలు ముమ్మరంగా ప్రారంభమయ్యాయి. అన్ని కార్యక్రమాలను ప్రధాని నరేంద్ర మోదీ నిర్వహించనున్నారు. ఇందులో పాల్గొనవలసిందిగా పలువురికి ఆహ్వానాలు కూడా పంపారు. ఇంతకు ఆలయ పూజారి ఎవరు అనే విషయం మీద కూడా జోరుగా చర్చలు జరుగుతున్నాయి. ఇటీవల ఆలయ అర్చకుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. ఇందులో ఎంపికై అందరి నోళ్లలో నానుతున్న పేరు మోహిత్ పాండే. ఇంతకు ఇతను ఎవరు, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వీడియోని మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా చూడండి. అలాగే ఇలాంటి వీడియోలు ఇంకా చూడాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మోహిత్ పాండే అయోధ్య రామ మందిరంలో పూజారిగా ఎంపికయ్యారు. మోహిత్ ఘజియాబాద్ నివాసి. 3000 మందిని ఇంటర్వ్యూ చేయగా ఇందులో మోహిత్ ఎంపికయ్యారు. ఆయనతో పాటు మరో 49 మంది కూడా ఉన్నారు. ఎంపికైన తర్వాత మోహిత్ మరియు అతని ఇతర సహచరులకు 6 నెలల పాటు శిక్షణ ఇవ్వనున్నారు. మోహిత్ పాండే దూధేశ్వర్ వేద విద్యాపాఠ్లో 7 సంవత్సరాలు చదువుకున్నాడు. ఆ తర్వాత చదువు కోసం తిరుపతి వెళ్ళాడు. లార్డు దుధేశ్వర్ దయతో మోహిత్ శ్రీరాముడికి సేవ చేయడానికి ఎంపికయ్యాడని పీఠాధీశ్వర్ శ్రీ మహంత్ నారాయణగిరి కూడా చెప్పారు. ఇప్పటి వరకు ఇక్కడ వేలాది మంది విద్యార్థులకు వేదాలు, ఆచార వ్యవహారాలు నేర్పించారు. గత 23 ఏళ్లుగా విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నాం. మోహిత్ పాండే దుధేశ్వర్ వేద విద్యాపాఠలో 7 ఏళ్లు చదువుకున్నాడని, ఆ తర్వాత తదుపరి చదువుల కోసం వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయానికి వెళ్లాడని ఇన్స్టిట్యూట్లో ఆచార్య హోదాలో ఉన్న నిత్యానంద తెలిపారు. విద్యార్థులకు మతం, ఆచార వ్యవహారాలపై అవగాహన కల్పించి వారికి మంచి భవిష్యత్తును అందించడమే లక్ష్యం అన్నారు. దుధేశ్వర్ వేద విద్యాపీఠం నిబంధనలు చాలా కఠినంగా ఉన్నాయని, ఫలితంగా ఇక్కడి నుంచి బయటకు వచ్చే విద్యార్థులు ఇంతటి విజయాన్ని సాధిస్తున్నారని అన్నారు. దుధేశ్వర్ వేద విద్యాపీఠంలో విద్యార్థులు తెల్లవారుజామున 4 గంటలకు నిద్రలేచి రాత్రి 10 గంటల వరకు కట్టుదిట్టమైన నియమావళిని అనుసరిస్తారన్నారు. అయోధ్యలోని రామమందిరాన్ని ప్రారంభించేందుకు సన్నాహాలు భారీ ఎత్తున జరుగుతున్నాయి. ఇది కోట్లాది మంది కల సాకారమయ్యే శుభఘడియ. అయోధ్యలోని శ్రీ సీతారామచంద్రస్వామి ప్రతిష్టాపన శుభముహూర్తం వచ్చింది. జనవరి 22, 2024 తేదీన ప్రతిష్టాపన జరగనుంది. 22వ తేదీ మధ్యాహ్నం 12:45 రామాలయంలోని గర్భగుడిలో రామ్లల్లాను ప్రతిష్ఠించాలని ట్రస్ట్ నిర్ణయించింది. ఈ వేడుకకు దేశంలోని అన్ని వర్గాలకు చెందిన 4000 మంది సాధువులను ట్రస్ట్ ఆహ్వానం అందించింది. అయోధ్యలో జరిగే రామమందిర ప్రారంభోత్సవానికి ప్రధాని నరేంద్ర మోదీ కూడా హాజరు కానున్నారు. అయోధ్యలో రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి సంబంధించిన వైదిక ఆచారాలు ప్రధాన వేడుకకు ఒక వారం ముందు నుంచే జనవరి 16 నుంచి ప్రారంభం కానున్నాయి. రామమందిరపు మహాసంప్రోక్షణకు యూపీలోని అయోధ్యకు వచ్చే భక్తుల కోసం టెంట్ సిటీలు నిర్వహించారు. స్వామివారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ వేడుకకు హాజరయ్యే భక్తులను దృష్టిలో ఉంచుకుని అన్ని రకాల వసతి, భద్రతా సౌకర్యాలను కల్పించడానికి సిద్ధమవుతున్నారు.
మెరుగైన భద్రతా చర్యలతో పాటు రవాణా ఏర్పాట్లు చేసే ప్రక్రియలో ఉన్నారు ఆలయ అధికారులు. జనవరి 22న ప్రాణప్రతిష్ఠ తర్వాత రామభక్తులందరూ రాముడు దర్శనం చేసుకునే వీలును కల్పించారు. ప్రాణప్రతిష్ఠ తర్వాత ప్రసాద వితరణతో పాటు ట్రాఫిక్ రూట్లను ఈజీగా వెళ్లేలా మలచడంపై దృష్టి సారిస్తామన్నారు. ఆలయానికి వచ్చే ప్రతి రామభక్తుడు సౌకర్యవంతంగా దర్శనం చేసుకునేలా ఏర్పాట్లు చేయనున్నారు. రోజుకు 1.5 లక్షల నుంచి 2 లక్షల మంది వరకు రాముడు దర్శనం చేసుకోగలుగుతారు. 4 వరుసలలో దర్శనానికి ఏర్పాట్లుంటాయి. అయోధ్యలో జనవరి 22న జరగనున్న శ్రీరామ మందిర ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆహ్వానాలు అందుకున్న వారిలో పలువురు రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, సినీ క్రీడా రంగాలకు చెందిన ప్రముఖులు ఉన్నారు. అమితాబ్ బచ్చన్, మాధురి దీక్షిత్, అనుపమ్ ఖేర్, అక్షయ్ కుమార్, రజనీకాంత్, సంజయ్ లీలా భన్సాలి, ఆలియా భట్, రణబీర్ కపూర్, సన్నీ డియోల్, అజయ్ దేవగన్, చిరంజీవి, మోహన్ లాల్, ధనుష్, రిషబ్ శెట్టి, ప్రభాస్, టైగర్ ష్రాఫ్, ఆయుష్మాన్ ఖురానా, అరుణ్ గోవిల్, దీపికా చిఖిలియా, ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ, గౌతమ్ అదానీ, రతన్ టాటా, సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, మల్లికార్జున్ ఖర్గే, సోనియా గాంధీ, అధిర్ రంజన్ చౌదరి, డాక్టర్ మన్మోహన్ సింగ్, హెచ్డి దేవగౌడ, లాల్ కృష్ణ అద్వానీ, మురళీ మనోహర్ జోషి ఉన్నారు. అలాగే టాలీవుడ్ నుంచి మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ కూడా రాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి వెళ్లనున్నారు. ఇకపోతే దుధేశ్వర్ వేద విశ్వవిద్యాలయ విద్యార్థిగా చెప్పబడుతున్న ఘజియాబాద్ బాలుడు అయోధ్యలోని రామ మందిర పూజారిగా ఎంపికైన మొదటి వ్యక్తిగా ఇప్పుడు వార్తల్లో నిలిచాడు. కొన్ని నెలల క్రితం ఆలయ పూజారి కోసం నోటిఫికేషన్ పడడంతో సుమారు 3000 మంది అభ్యర్థుల నుండి దరఖాస్తులొచ్చాయి. అందులో నుంచి ఎంపికైన మొదటి వ్యక్తి మోహిత్ పాండే. దేవస్థానం విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారం అయోధ్య రామాలయంలో మతపరమైన విధులను నిర్వహించడానికి కొంతమంది పూజారులను ఎంపిక చేసి తుది ఎంపిక పరీక్షకు ముందు 6 నెలల పాటు శిక్షణ ఇస్తారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ద్వారా ఎంపికైన అభ్యర్థులు నెలవారీ 2000 స్టైఫండ్ అందుకుంటారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ జనవరి 22, 2024న మధ్యాహ్నం నుండి 12:45 మధ్య రామాలయ గర్భగుడి వద్ద రాముడి పట్టాభిషేకం చేయాలని నిర్ణయించింది. ఈ వేడుకకు ట్రస్ట్ అన్ని వర్గాలకు చెందిన 4000 మంది సాధువులను ఆహ్వానించింది. వారణాసికి చెందిన వేద పూజారి లక్ష్మీకాంత దీక్షిత్ సంప్రోక్షణ వేడుకలో ప్రధాన క్రతువులను నిర్వహిస్తారు. జనవరి 14 నుండి జనవరి 22 వరకు అయోధ్య అమృత మహోత్సవ్ను ఏర్పాటు చేశారు. 1008 హుండీ మహాయజ్ఞం నిర్వహించనున్నారు. ఇందులో వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. రామమందిర ప్రారంభోత్సవ వేడుకకు ప్రధాని నరేంద్ర మోదీ హాజరు కానున్నారు.
మొదట్లో సామవేదాన్ని అభ్యసించిన మోహిత్ పాండే వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయంలో ఉన్నత విద్యను అభ్యసించారు. ఆచార్య పట్టా పొందిన తర్వాత ప్రస్తుతం పీహెచ్డీకి సిద్ధమవుతున్నారు. మోహిత్ దుధేశ్వర్ వేద విశ్వవిద్యాలయంలో మతం, ఆచారాలను అధ్యయనం చేసేందుకు 7 సంవత్సరాలు పట్టింది. గత 23 సంవత్సరాలుగా దుధేశ్వర్ వేద విశ్వవిద్యాలయం విద్యార్థులకు వేద విద్యను అందజేస్తోంది. అయితే ఇంతవరకు 83 ఏళ్ల ఆచార్య సత్యేంద్రదాస్ రామమందిర ప్రధాన పూజారిగా 32 సంవత్సరాల నుంచి అర్చకుడిగా ఉన్నారు. 1992లో బాబ్రీ మసీద్ విధ్వంసానికి ముందు సుమారు 9 నెలల పాటు పూజారిగా రాముడిని పూజించారు. ఆచార్య సత్యేంద్రదాస్ 1975లో సంస్కృత విద్యాలయం నుండి ఆచార్య డిగ్రీని పొందారు. దీని తర్వాత 1976లో అయోధ్యలోని సంస్కృత కళాశాలలో వ్యాకరణ విభాగంలో సహాయ ఉపాధ్యాయునిగా ఉద్యోగం కూడా చేశారు. 1992లో రామ జన్మభూమి ఆలయానికి ఆచార్య సత్యేంద్రదాస్ నియమితులయ్యారు. అప్పట్లో స్వామికి సేవ పూజలు చేస్తే నెలకు 100 రూపాయలు వచ్చేవి అనే విషయాన్ని వెల్లడించారు సత్యేంద్రదాస్. నెలకు 100 రూపాయల జీతం పొందుతున్న ఆచార్య సత్యేంద్రదాస్కు 2018లో 12,000 పెరిగింది. 2019లో ఈ వేతనాన్ని 13,000కు పెంచారు. ఇప్పుడు సత్యేంద్రదాస్ వయసు 80 ఏళ్లు. అయితే ఈ ఏడాది జనవరిలో అయోధ్య రామ మందిరాన్ని పునః ప్రారంభించేందుకు ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే రామమందిరంలో పూజారిగా ఒక యువ అర్చకుడిని ఎంపిక చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయోధ్య రామమందిరం పూజారిగా యూపీలోని ఘజియాబాద్కు చెందిన అర్చక విద్యార్థి మోహిత్ పాండేను సెలెక్ట్ చేసింది రామమందిరం ట్రస్ట్. దుధేశ్వర్ వేద విద్యాపీఠ్లో 7 ఏళ్లుగా శిక్షణ తీసుకున్న మోహిత్ తదుపరి ఉన్నత చదువును తిరుపతిలో పూర్తి చేశారు. అతి చిన్న వయస్సులో మోహిత్ పాండే అయోధ్య రామమందిరానికి పూజారిగా నియమితులవడంతో అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. హిందువులకు అత్యంత ముఖ్యమైన తీర్థయాత్రలలో ఒకటి అయోధ్య రామమందిరం. నవంబర్ 24, 2024న ప్రధాని మోదీ ఆలయాన్ని ప్రారంభించనున్నారు. లార్సెన్ అండ్ టుబ్రో గ్రూప్ ఈ ఆలయాన్ని 18,000 కోట్ల అంచనా వ్యయంతో నిర్మిస్తోంది. ఇకపోతే ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ రామమందిర నిర్మాణానికి విరాళాలు కూడా దేశవ్యాప్తంగా ఎంతో మంది పంపిస్తున్నారు. అలాగే జనవరి 12న రిలీజ్ అవుతున్న హనుమాన్ మూవీకి వచ్చే వసూళ్ల మొత్తంలో ఒక్కొక్క టికెట్పై 5 రూపాయలను అయోధ్యలోని రామమందిర నిర్మాణానికి విరాళమందించాలని చిత్ర యూనిట్ ప్రకటించింది. 21వ శతాబ్దంలో ప్రపంచ స్థాయి నగరానికి ఉండాల్సిన అన్ని సౌకర్యాలు అయోధ్యలో ఉన్నాయని, మన హిందూ చరిత్ర సంస్కృతికి కేంద్ర బిందువుగా కూడా ఉండబోతోందని చెబుతున్నారు. శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా భక్తులందరూ వీక్షించేలా అన్ని ఆలయాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని సూచించింది. ప్రత్యక్ష ప్రసారాన్ని చూసేందుకు పెద్ద పెద్ద తెరలను ఏర్పాటు చేయాలని ప్రసిద్ధ దేవస్థానాలను కోరింది. ఈ మహోత్సవాన్ని బ్రహ్మ గణేశ్వర శాస్త్రి, ఆచార్య లక్ష్మీకాంత్ దీక్షిత్ సారథ్యంలో నిర్వహించనున్నారు. వీరితో పాటు సునీల్ దీక్షిత్, గజానంద్ జోక్కర్, అనుపమ్ దీక్షిత్, ఘాటే గురూజీలు కూడా పాల్గొనున్నారు. మరి రాముడి ఉత్సవాలను మీరు కూడా వీక్షించండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.